ఇక డీటెయిల్స్ చూస్తే రేపటి నుంచి మొదలయ్యే పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల కంటే ముందుగానే దేశ రాజధాని ఢిల్లీలో రాజకీయాలు వేడెక్కాయి. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ నిర్వహించిన ఆల్ పార్టీ ఫ్లోర్ లీడర్ల సమావేశంలో అనేక డిమాండ్లు తెరపైకి వచ్చాయి. ప్రత్యేక హోదా అంశాన్ని ప్రస్తావించాయి పలు పార్టీలు. బీహార్కు ప్రత్యేక హోదా ఇవ్వాలని ఆర్జేడీ, లోక్ జనశక్తి డిమాండ్ చేశాయి. మొత్తం మూడు రాష్ట్రాల నుంచి స్పెషల్ స్టేటస్ డిమాండ్లు వచ్చాయి. అటు నీట్ అక్రమాలపై చర్చించాల్సిందేనని కాంగ్రెస్ పట్టుబట్టింది. అదేవిధంగా డిప్యూటీ స్పీకర్ పోస్టు పైన కేంద్రం తేల్చాల్సిన కోరింది. ఇదే సమావేశంలో ఏపీలో ఐదేళ్ల పాటు వైసీపీ ఆర్థిక విధ్వంసం చేసిందని టీడీపీ ప్రస్తావించింది. పార్టీల మూడ్ చూస్తుంటే కిందటి సమావేశాల తరహాలోనే ఈ మీటింగ్స్ లోనూ పార్లమెంట్లో వేడి తప్పదనే సంకేతాలు కనిపిస్తున్నాయి. రేపటి నుంచి మొదలయ్యే పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల కంటే ముందుగానే దేశ రాజధాని ఢిల్లీలో రాజకీయాలు వేడెక్కాయి. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రామకృష్ణ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. రామకృష్ణ, చెప్పండి, ఏ ఏ పార్టీలు ప్రత్యేక హోదా అంశాన్ని తెరపైకి తెచ్చాయి?
ప్రస్తుతానికి చూసుకున్నట్టుగైతే ఢిల్లీలో రేపు నుంచి పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ రోజు ఆల్రెడీ అఖిలపక్ష సమావేశం ముగిసింది. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక హోదా అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చింది. ప్రత్యేక హోదా అంశం మీద పార్లమెంట్ లో చర్చ జరగాలని డిమాండ్ చేస్తుంది. నిధులు ఇవ్వాలి, ప్రాజెక్టులు ఇవ్వాలని డిమాండ్ చేస్తుంది. ఇంకోవైపు ఢిల్లీకి తెలంగాణ ముఖ్యమంత్రి ఢిల్లీ చేరుకున్నారు. ఆయన కూడా ఈ పార్లమెంట్ సమావేశాల్లో ఎంపీలకు దిశాదిశ నిర్దేశిస్తున్నారు. కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ అలాగే మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీని కలిసి కలిసి వాళ్ళకి రాష్ట్రాల రాజకీయ రాజకీయ పరిస్థితులు వివరిస్తారు. అలాగే వరంగల్ సభకు హాజరు కావాలని రాహుల్ గాంధీని కోరే అవకాశం ఉంది. రానున్న పార్లమెంట్, రేపటి నుంచి జరగనున్న పార్లమెంట్ సమావేశాల్లో ఎంపీలు ఏ రకంగా వ్యవహరించాలి అనే అంశాన్ని కూడా దిశాదశ నిర్దేశిస్తారు రేవంత్ రెడ్డి. మరోవైపు చూసుకున్నట్టుగైతే ఈసారి పార్లమెంట్ లో ఆ ప్రత్యేక హోదా అంశానికి సంబంధించి కేంద్రం క్లియర్ గా చెప్పింది, ఏ రాష్ట్రానికి కూడా ప్రత్యేక హోదా అభివృద్ధికి నిధులు కేటాయిస్తామని చెప్పింది. మరి ఆ రకంగానే అభివృద్ధికి నిధులు కేటాయిస్తుంది తప్ప ఎలాంటి ఈ ప్రత్యేక హోదా ఇచ్చే అవకాశం అయితే లేదు. ఈ ప్రత్యేక హోదా అంశం ముగిసిన అధ్యాయం అని చెప్పేసి అందరూ చెప్తున్నారు. మరి ముఖ్యమంత్రి Chandrababu నాయుడు కూడా తమకి ప్యాకేజీలు కావాలి, ప్రత్యేక హోదా కాదు అనే అంశాన్ని స్పష్టం చేశారు.